Hi friends, Vinni Tailor NSR vlogs అండి. నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మేము చిన్న పార్క్ వీడియోతో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే మా ఫ్యామిలీ అంతా కలిసి NTR garden and secret area, Tank Bund, ఐమాక్స్కి ఇలా అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. నేను చూపించేది అయితే తెలంగాణ అమరవీరుల ద్వీపం ఫ్రెండ్స్. ఇదైతే డే టైంలో చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అద్దంలో దగదగ మెరిసిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే నైట్ టైంలో ఫ్రెండ్స్. మీకైతే డే టైంలో నైట్ టైంలో ఈ ద్వీపం అయితే ఎలా ఉంటుందో చూపించాలని ప్రయత్నించాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే మేము వెళ్ళేది ఎన్టీఆర్ గార్డెన్ అండి, ఎన్టీఆర్ సమాధి. ఇప్పుడు లోపలికి వెళ్ళేది. ఇక్కడ నుండి అయితే ఎన్టీఆర్ గార్డెన్ లోపల నుండి అయితే సెక్రటేరియా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగా కనిపిస్తుందో చూసారా, తెల్లగా మిలమిల మెరిసిపోతుంది. వీళ్ళైతే మా అత్తయ్య గారు, మా పిన్ని, మా ఆడబిడ్డ గారండి వీళ్ళైతే. ఇదైతే ఎన్టీఆర్ సమాధి ఫ్రెండ్స్. సెక్రటేరియా అయితే నైట్ టైంలో చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. లైట్లతో చూడడానికి రెండు కళ్ళు అసలు చాలట్లేదు ఫ్రెండ్స్. అక్కడ నుండి అయితే మేము అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. చాలా ఎత్తుగా ఉంది ఫ్రెండ్స్ అంబేద్కర్ స్టాచ్యూ అయితే. ఈ బెలూన్స్ అయితే గాల్లో తేలాడుతున్నాయి కదా, చాలా బాగున్నాయి అని మేమైతే వీడియో తీసాము. అక్కడ నుంచి అయితే మేము మళ్ళీ ఇది అయితే నైట్ టైంలో అంబేద్కర్ స్టాచ్యూ కూడా చూపించానండి. ఈ వీడియో మీకైతే చూడొచ్చు మీరైతే, ఇప్పుడు వస్తుంది చూడండి. డే టైంలో నైట్ టైంలో అంబేద్కర్ స్టాచ్యూ ఎలా ఉందో మీకైతే నేను చూపించగలుగుతున్నాను. మేమైతే అక్కడ నుండి ఐమాక్స్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మేమైతే మా ఫ్యామిలీ అంతా సరదాగా ఐమాక్స్కి అయితే వెళ్ళాము, ఎందుకంటే పిల్లలు అక్కడైతే చాలా బాగా ఆడుకుంటారనేసి అక్కడికి వెళ్ళాము. ఫ్యామిలీ అంతా కలిసి చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మా పిల్లలైతే చూసారు కదా ఎంత బాగా ఆడుకుంటున్నారో. మా పిల్లలు, మా ఆడబిడ్డ పిల్లలు గిన చాలా బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ అన్ని గేమ్స్ అన్నీ బాగుంటాయి ఫ్రెండ్స్. ఆ పిల్లలు వాటిని చూసి చాలా సంతోషంగా ఆడుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా మేము కూడా వాళ్ళని చూసుకుంటూ మేము కూడా చాలా ఆనందపడ్డాము. ఆ తర్వాత నేనైతే అక్కడ ఐమాక్స్లో గన్ షూటింగ్ జస్ట్ ట్రై చేశాను ఫ్రెండ్స్, అంతే పట్టుకున్నాను. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ అట్లా. ఆ తర్వాత మేమంతా కలిసి అక్కడ నుండి ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక కాసేపు ఉన్న తర్వాత నా వీడియో అయితే నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.